నమస్తే, నేను Priya. Welcome to VN voice of nation. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరు నియోజకవర్గంలోని రుద్రారంలో దొంగల బీభత్సం సృష్టించారు. ఆలయాన్ని, షాపులను ఓ ఇంట్లో దొంగతనం చేసి బంగారం, నగదు సామాగ్రిని ఎత్తుకెళ్లారు. ఆలయ హుండీని గ్రామ సమీపంలోని ప్రభుత్వ హైస్కూల్ వెనుక పడేశారు. వరుస దొంగతనాలు జరగడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. రుద్రారంలోని శివాలయం పక్కన గల రెండు షాపులలో ఒక ఇంట్లో నగదు సామాగ్రితో పాటు ఒక బైక్ను దొంగలు దొంగిలించారు. ఆలయంలోని హుండీలో నగదు, బంగారం, ఒక షాపులో 1,00,000 రూపాయల నగదు, 50,000 విలువ చేసే సామాగ్రి, మరో షాపులో టీవీని ఎత్తుకెళ్లారు. అర్ధరాత్రి దొంగలు బీభత్సం సృష్టించారు. ఆలయంలోని ఎత్తుకెళ్లిన హుండీ ప్రభుత్వ హైస్కూల్ వెనుక పడేశారు. విషయం తెలుసుకున్న పటాన్చెరు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నారు. నెల రోజుల వ్యవధిలో వరుస దొంగతనాలు జరగడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. పోలీసులు గట్టి నిఘా పెంచి దొంగతనాలను అరికట్టాలి అని స్థానికులు కోరుతున్నారు.
మన గల్ల ఇండ్ల నిన్నటి గల్ల 10,000 దాకా ఉంటాయి. నిన్నటి గల్ల మొత్తం పోసు. ఇండ్ల
బండి మీద ఒక షాప్ లూటీ చేసుకుని 1,50,000. ఒక బైక్ ఎత్తుకుపోయారు ఒక షాప్లో.
అరే మనకి పడ్డారు అది.
బా అది బా ఆడ ఆయన ఇంకా జూమ్ చేయొచ్చా దాన్ని?
లెఫ్ట్ సైడ్ రీసెంట్లీ
దీని నిండా పైసలు ఉంటాయి ఇంట్లో, అవి పోయినాయి. ఇంట్లో మళ్ళీ ఒకటి ఈ కింది దాంట్లో ఇంకో ఇట్లాంటి బాగా పేరు. ఇక ఇంట్లో మొత్తం ఇంట్లో ఈ లెక్క పెట్టలే మన గల్ల ఇంట్లో. నిన్నటి గల్ల 10,000 దాకా ఉంటాయి. నిన్నటి గల్ల మొత్తం పోసు. ఇంట్లో ఇది కూడా పెట్టి ఇట్లనే అది ఉండగా కొండ ఉంది.
మూకర్ మూకర్ మూకర్.
ఇది
అంటారు, అది రాలేదు. అది
ఇంకేం మేము చేస్తారు?
ఇది స్టక్ అయిపోయింది.
పైసలు అయితే పక్క 1.5 లక్ష దాకా పోయినాయి అన్న, 1.5 లక్ష దాకా పోయినాయి. అందులో సిగరెట్ డబ్బులు అన్నీ చిన్న గోల్ ప్యాక్, పెద్ద గోల్ ప్యాక్ బాగానే ఉంటాయి కదా అవి. మొత్తం ఇంచుమించు 10,000 మాలు ఉంటాయి అది లక్ష సిగరెట్లు. సిగరెట్లు పోయినాయి, సంతూర్ సబ్బులు కొన్ని, రిన్ సబ్బులు కొన్ని, సర్ఫ్ ప్యాకెట్లు అవి, ఇంట్లోకేని చాయ్ పత్తలు, ఇక వాళ్ళకి దోషినండి. ఇంత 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 ముఠ చేసుకుర్రట, ఇక అవి తీసుకోపోయారు.
పైసలు ఎన్ని ఉంటాయి?
పైసలు అయితే 1,50,000 దాకా ఉంటాయి. మళ్ళీ నేను నిన్న ఊరికి పోయి వచ్చి పటగొలుసులు ఇంట్లోనే పెట్టినాను. 26 తులాలు పటగొలుసులు కొత్త, జస్ట్ 2 నెలలు కూడా వాళ్ళకి తీసుకొని అవి నిన్న తీసి ఇన్న కూర్చొని నిన్నే తీసి ఇంట్లోనే వేసిన. పటగొలుసులు పోయినాయి.
లక్ష.
1,50,000 దాకా ఉంటాయి. కానీ
షాపు మీదేనా?
మల్లేశం కిరాణం అని ఉంటుంది.
రాత్రి భజన చేసి 12:30 క్లోజ్ చేసాము. క్లోజ్ చేసి ఇంటికి వెళ్ళాము. ఉదయం 5:30కు వచ్చే వరకు డోర్ ఓపెన్ ఉంది. అయితే చూసరికి లోపలికి వస్తే ఇక్కడ బీరువా అది లేదు, ఉండి. అయితే అందులో పుస్తమెట్టెలు అవి ఉన్నాయన్నమాట.
ఏమేమి పోయింది? ఎంత ఉంటుంది?
అమ్మవారి పుస్తమెట్టెలు ఉంటుంది.
ఎంత ఉంటాయి?
అది ఒక 5-6 గ్రాముల వరకు ఉంటుంది.
పోయినాయా?
పైసలు ఏం లేవు.
ఎక్కడ ఉంది ఇప్పుడు?
ఇప్పుడు ఉండి అక్కడ వెంచర్లో అక్కడ పడేసారు. వాళ్ళు ఎంక్వైరీ చేశారు, అక్కడ బాక్స్ కూడా చూశారు, ఫుల్ అది కెమెరా తీశారు ఫోన్.